జగద్గిరిగుట్ట డివిజన్ రాజీవ్ గృహకల్ప ప్రాంతంలో చిరు వ్యాపారం పేరుతో ప్రభుత్వ భూమిని డబ్బాల పేరుతో కబ్జాలు చేసిన ప్రభుత్వ భూమిలోని డబ్బాలను అక్రమ నిర్మాణాలకు అధికారులు కూల్చివేశారు. ఈ సందర్భంగా సొసైటీ మాజీ అధ్యక్షులు గంగా సంతోష్ కుమార్ గుప్తా, మాజీ ప్రధాన కార్యదర్శి వనం శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ రాజీవ్ గృహకల్ప సొసైటీ స్థలం ఇరవై తొమ్మిది ఎకరాలు డెబ్బై నాలుగు సెంట్ల స్థలం ఉండగా సొసైటీకి చెందిన ప్రభుత్వ పాఠశాలను కూడా పోలీస్ స్టేషన్ కొరకు కబ్జా చేశారని అధికారులపై మండిపడ్డారు.
లేదు మనకి తెలియదా? లైవ్ టెలికాస్ట్ అవుతుంది ఎప్పుడు? అవుతుంది. ఎప్పుడు? Ten minutes breaking news. నాకు తెలియదు.
పైన ఒకటి కట్టేసిస్తాము, రెండు రెండు లక్షలు అడిగిర్రు. మేము వద్దు అనేసి గమనున్నాం. మాది ఎలా ఉన్నాయి అలా ఉండని మేము మొన్ననే పెట్టినాము. వద్దు అని మేము అందరం అనుకున్నాం. అనుకున్నా కూడా ఇప్పుడు వచ్చి తీసేసిర్రు, పోయిర్రు. అయిపోయిందా?
తీసేస్తున్నాను ఒక మాట చెప్పేది లేదా? ఏదైనా మేము ఎట్లా బతకాలి ఇప్పుడు?
చెప్పాలి కదా. మేడం మేము ఆగండి ప్లీజ్, మేము రిక్వెస్ట్
సైన్ చూపించమనండి.
షాప్ నోటీస్ వచ్చి వాళ్ళు ఇచ్చినామని అంటారు కదా, మాకు ఇవ్వలేదు మాకు ఇవ్వలేదు ఇచ్చినామంటారు కదా, ఎవరు సంతకం పెట్టిర్రు అనేది చెప్పమని.
మేమందరం శాపాలం కాబట్టి ఇంత బాధపడుతున్నాం. ఇక్కడ రాలేదు నోటీస్, మాకు ఇయ్యలేదు, రాలేదు.
నోటీస్ నోటీస్ ఇస్తే సంతకం తీసుకుంటారు కదా, నోటీస్ ఇస్తే చూపిమని, ఎవరికి ఇచ్చినా చూపిమని వాళ్ళని.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానీ ఒక్క నోటీస్ రాలేదు. ఆయన గెలిచే కోసమే ఇదంతా రామాయణం చేసిండు. గెలిచినాక ఇదేనా మాది జీవితము? ఇదేనా గరీబోళ్ళకి సహాయం చేస్తా అన్నది? రమ్మనండి రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి రేపు రమ్మనండి, ఇక్కడ మాట్లాడతాం మేము.
ఇక్కడ ఏం లేనప్పుడు మేము తీసేయమంటే డబ్బాలు చెప్పాలి కదా, మాకు చెప్పాలి కదా, ఒక్కసారైనా చెప్పాలి కదా.
ఆ రేవంత్ రెడ్డి గారు అందరికి సహాయం చేస్తా అన్నప్పుడు గరీబోళ్ళకి ఎట్లా సహాయం చేస్తున్నాడు? ఇప్పుడు గరీబోళ్ళ డబ్బులు తీసేసిండు. ఆయనకు వచ్చి మాట్లాడమనండి. గుండె ధైర్యం ఉంటే వీడికి వచ్చి మాట్లాడాలి. మనుషులు పంపిస్తే కాదు. ఏ లీడర్ గీడర్ ఈడ ఈడ.
కంప్లీట్ గా మేము ముట్టడి చేస్తామని చెప్తున్నాం. ఖచ్చితంగా మీకు చేతనైతే, దమ్ము ఉంటే, అధికారం నిజాయితీగా పనిచేయాలనుకుంటే చేస్తే మాకు న్యాయం చేయాలి రాజీవ్ గృహకల్పకు అని చెప్పేసి మేము కోరుతున్నాం మీడియా రూపకంగా.
ఈరోజు మాదాపూర్లో హైటెక్ సిటీలో కోట్ల రూపాయల కబ్జాలు జరుగుతున్నాయి, దాన్ని పట్టించుకోరు. ఈ చిరు వ్యాపారులు నూట యాభై రూపాయలు వంద రూపాయలు చేసుకుంటారని వీళ్ళ మీద వచ్చి పడతారు అధికారులు. ఇదే దొంగలు. ఎవరిచ్చింది వీళ్ళకి అధికారం? ప్రభుత్వ ఉద్యోగులు అంటే ప్రజల ప్రజల మనుషులు, మాతో డ్యూటీ చేస్తారు, మా జీతాలతో డ్యూటీ చేస్తారు. మా మీద వచ్చి పోయడమైంది. కోట్ల రూపాయలు కబ్జా చేసిన మేము.